అమ్మ గురించి రెండు లైన్లు.
అమ్మంటే దైవం, ఆ అమ్మే నా ప్రాణం. అమ్మంటే దైవం, ఆ అమ్మే నా ప్రాణం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
నా భార్య నా జీవితం.
ప్రాణాలే నీవని.
నా తల్లిదండ్రులకి తెలియకుండా పెళ్లి చేసుకున్నప్పుడు.
అమ్మాయిలకి ప్రపోజ్ చేస్తూ పేరెంట్స్ గానీ టీచర్స్ గానీ దొరికిపోయారా?
నేను దొరికిపోయా మా ఇంట్లో, నేను దొరికిపోయా మా ఇంట్లో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
దొరికిపోయాను, గొడవలేని తర్వాత లేపుకుని వెళ్ళిపోయా. కదా లవ్ చేసింది.
లైఫ్ అంటే ఎంజాయ్.
ఎంజాయ్.
ఏం చదువుతున్నారా నువ్వు?
Degree degree degree.
డిగ్రీయా? ఓకే, మీ కాలేజ్ లో టీచర్స్ బాగుంటారా? ఏం మేడం బాగుంటారు?
కెమిస్ట్రీ మేడం బాగుంది. కెమిస్ట్రీ మేడం బాగుంది.
ఓకే, మీ లైఫ్ లో హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్?
పెళ్లి చేసుకున్న తర్వాత అంతా హ్యాపీ కాదు. పెళ్లి చేసుకున్న క్షణం ఉంటది కదా, ఎవరైతే ప్రేమికుల ప్రేమికురాలని పెళ్లి చేసుకున్నామో ఆ క్షణం హ్యాపీగా ఉంటది.
తర్వాత
జీవితం పిల్లలు పుట్టాక నరకంగా ఉంటది, నరకంగా ఉంటది.
ఓకే, మీ వైఫ్ అంటే ఎంత ఇష్టం? అండర్స్టాండింగ్, మీ మధ్య అండర్స్టాండింగ్ ఎలా ఉంటుంది?
ఒకవేళ ఇద్దరం గొడవ పడ్డా కూడా
ఎవరు ఫస్ట్ సారీ చెప్తారు గొడవ పడ్డా?
నేనే.
నువ్వే చెప్పాల్సింది కూడా నువ్వే.
చెప్పాల్సిందే. చెప్పకపోతే కూర ఉండదు ఆ రోజున, చెప్పకపోతే కూర ఉండదు ఆ రోజున. అన్నం ఉండదు, ఉండదు.
ఇంట్లోకి ఎలా ఉండదా?
అన్నం వండేవా అంటే వండుకో అంటది, అన్నం వండేవా అంటే వండుకో అంటది.
నా బతుకు అదిగోండి ఆ రోడ్డు పక్కన స్ట్రీట్ లైట్ లాగా, సినిమా థియేటర్లో బల్బు లాగా ఉందంటే ఉందంతే, వెలగటాలు ఉండవు, నా కంట్రోల్లో ఏముండదు.
ఓకే, మీరు ఒక రోజు బాగా ఏడ్చిన రోజు ఏంటి?
మా తల్లిదండ్రులకి తెలియకుండా పెళ్లి చేసుకున్నప్పుడు, మా తల్లిదండ్రులకి తెలియకుండా పెళ్లి చేసుకున్నప్పుడు.
ఓకే, వైఫ్ మెటీరియల్ అంటే ఎలా ఉండాలి?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నాలానా అంటే నాలా అంటే. ఓకే, ఎగ్జామ్స్ లో చిట్టీలు పెట్టి దొరికిపోయారా? దొరికిపోయారా? మీరు అన్నిట్లో దొరికిపోతున్నారు ఇట్లా రండి ఒకసారి.
చిన్నప్పుడు క్లాస్ లో మా ఫ్రెండ్ వద్దురా అంటే చిట్టీలు తీసుకుని పోయినాం. చిట్టి పెట్టుకుని రాస్తుంటే మేడం ముందే చూసింది, ఫుల్ కొట్టింది, ఫుల్ కొట్టింది.
అమ్మ గురించి రెండు లైన్లు.
అమ్మంటే దైవం, ఆ అమ్మే నా ప్రాణం. అమ్మంటే దైవం, ఆ అమ్మే నా ప్రాణం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
అమ్మ అంటే దైవం, అమ్మే నా ప్రాణం.
దైవం. అమ్మే నా ప్రాణం. నా భార్య నా జీవితం, నా భార్య నా జీవితం.
ప్రాణాలే నీవని.
మళ్ళీ భార్య రావాల్సిందే లాస్ట్.
రావాలి. అమ్మ అమ్మ ఎలా చూస్తుందో అమ్మ తర్వాత అంతటి ధైర్యాన్ని, అంతటి బరువు బాధ్యతలు మోసేది భార్య. కాబట్టి భార్య కూడా తల్లి తర్వాత దైవం.